శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నగరపాలక సంస్థలో విలీనమైన పెదపాడు పంచాయతీలో పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరా తీరుతెన్నులపై జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ బుధవారం ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ముందస్తు సమాచారం లేకుండా చేపట్టిన ఈ పర్యటనలో స్థానిక పొందర వీధి, రామాలయం వీధుల్లో పరిస్థితిని స్వయంగా పరిశీలించారు. కాలువల పరిశుభ్రత, చెత్త సేకరణ, తాగునీటి సరఫరా ఆదేశాలు జారీ చేశారు. ప్రజలతో నేరుగా మాట్లాడే సమస్యలు తెలుసుకున్న కలెక్టర్ పర్యటన సందర్భంగా కలెక్టర్ స్థానిక ప్రజలతో నేరుగా మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. ముఖ్యంగా మహిళలు తాగునీటి సరఫరాలో అంతరాయాలు ఏర్పడుతున్నాయని, తమకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. ప్రజల ఫిర్యాదులపై కలెక్టర్ వెంటనే స్పందిస్తూ తాగునీటి సరఫరాలో అంతరాయం ఉందని మహిళలు ఫిర్యాదు చేస్తున్నారు. పారిశుద్ధ్యంపై మరింత శ్రద్ధ పెట్టాలి. మరో 2 రోజుల్లో మళ్ళీ పెదపాడుకు వస్తా, అప్పటికి పరిస్థితి మెరుగై ఉండాలని ఆదేశించారు. ఈ యొక్క కార్యక్రమంలో అధికారులు, పెద్దలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఏటి వాళ్ళు అసలు అక్కడికి వెళ్తే శివుని బెండ్లు మనిషి ఒక మాట మనిషి ఇప్పుడు 2 రోజులు వాటర్ లేదంటే రోడ్డు నన్నివ్వడం లేదు ఇంకా.
ఈ ఏరియాకి నీళ్ళు ఎంత అవసరం ఉంది అంటే మీ ఆఫీసే మీ బాగాలేదు అంటే మీ బయట ఎలా పనిచేస్తారు అప్పుడు? మీ ఎవరు చెప్పలేదా ఇప్పటి వరకు, లేకపోతే చెప్పి మర్చిపోయారు, సర్లే అవదు పని అలా ఉంది.
అంటే టాయిలెట్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది సార్.
సో అది బాగా చేయించండి.
అది బాగా చేయించినా సరే ఈ శానిటేషన్ వాళ్ళు బయట వాళ్ళు వచ్చేసి అది కొంచెం
అదే బయట వాళ్ళు వచ్చారు, చెప్పాను కదా, తాళం వేసుకోండి.
లాక్ చేయించుకోవాలి.
అమ్మాయి మీరు నాకు పట్టుకున్నారు, మీరు చెప్పండి, మీ దగ్గర రావాలా ఇక్కడ వెళ్ళాలా?
వచ్చండి.
ఎందుకు ఆపారు రోడ్? కార్పొరేషన్లో ఉన్న పెద్దపాడు ఈ ఏరియాకి పబ్లిక్ నుంచి ఒక సర్వే చేస్తే ఎలా శానిటేషన్ ఎలా ఉంది, అప్పుడు కొంచెం నెగటివ్ అడ్వర్స్ కమెంట్స్ ఏరియా నుంచి వస్తే ఇక్కడికి నేను సొంతంగా as a special officer municipal corporation ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత అనిపించింది అంటే నిజంగా ఇక్కడ పరిస్థితి బాగాలేదు. ఇక్కడ శానిటేషన్ ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం ఉంది, కొన్ని చోట్ల కొన్ని డెవలప్మెంటల్ ఇష్యూస్, సీసీ రోడ్స్ కానీ సీసీ డ్రైన్స్ కానీ లేవు. బట్ కానీ మనం చేయాల్సిన పని ఇమీడియట్లీ అంటే ప్రాపర్గా ప్రతిరోజు ప్రతి ఒక్కరికి వాటర్ ఇవ్వడం, ఎక్కడెక్కడ పబ్లిక్ ట్యాప్స్ ఉన్నాయి ఆ పబ్లిక్ ట్యాప్ ద్వారా కనీసం వాటర్ ఇవ్వడం. ఇది కాకుండా ప్రతిరోజు అప్పటికప్పుడు అంటే విదిన్ 6 అవర్స్ ఆ చెత్త కూడా తీయడం, డ్రైనేజ్ క్లీన్ చేయడం, అది అంతా మనం చేయాలి. బట్ కానీ అది ఏమీ జరగట్లేదు. బహుశా ల్యాక్ ఆఫ్ సీరియస్నెస్ అందరికీ, అంటే కార్పొరేషన్లో ఉన్న అందరికీ సీరియస్నెస్ కొంచెం అనిపించింది. ఈరోజు ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది ఆల్ సిబ్బందికి. ప్రతి ఒక్కరూ పద్ధతిగా ఇంకా ఎక్స్ట్రా వర్కర్స్ కావాలి అంటే వర్కర్స్ కూడా పెట్టమని ఇన్స్ట్రక్షన్స్ కూడా, అంటే డైరెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక శానిటరీ ఇన్స్పెక్టర్, ఇక్కడ శానిటరీ సెక్రటరీ, వాళ్ళతో పాటు వర్కర్స్, సచివాలయం సిబ్బంది అందరికీ ఈ ఊరి మీద అంటే ఆ ఏరియా మీద, పెద్దపాడు మీద దృష్టి పెట్టమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం. సో మళ్ళీ ట్యాప్ ఇన్స్పెక్టర్కి ఆదేశం ఇవ్వడం జరిగింది. ఎవరికి ప్రతి ఒక్కరికి ఈ ఆడ్ టైమ్స్ లేకుండా either early morning 5 o'clock, 6 o'clock, 5 గంటలు, 5, 6 గంటలు, లేకపోతే లేట్ నైట్ ఒక 8, 9 ఆ టైంకి వాటర్ ఇవ్వగలిగితే ఇవ్వడానికి ఆ షెడ్యూల్ ప్రిపేర్ చేయమని చెప్పాను. ఆ రేపటి నుంచి ఆ షెడ్యూల్ కూడా పక్కాగా ట్యాప్ ఇన్స్పెక్టర్ ద్వారా అలాగే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఫాలో చేయమని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఒక 2-3 డేస్లో ఖచ్చితంగా ఒక మ్యాసివ్ చేంజ్గా, అంటే అట్లీస్ట్ శానిటేషన్, పారిశుద్ధ్యం ఈ సెక్షన్లో తీసుకురామని మన కమిషనర్కి ఇన్స్ట్రక్షన్ ఇస్తూ, కమిషనర్ గారు ఇక్కడే ఉంటారు, ఇంకా వేరే చోట్ల ఎక్కడ వెళ్ళరు. అది కూడా ఆదేశాలు కమిషనర్కి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి నెక్స్ట్ సర్వేకి మళ్ళీ ఇక్కడ నుంచి అడ్వర్స్ కమెంట్స్ రాకూడదు, పబ్లిక్ అందరూ సాటిస్ఫైడ్గా ఉండాలి. దీనికోసం ఇక్కడికి ప్రత్యేక వచ్చి ఇక్కడ అందరూ, ఇక్కడ పార్టీ పెద్దలందరూ, పబ్లిక్ కూడా చాలా నా దగ్గర వచ్చి ప్రాబ్లమ్స్ చెప్పారు. అందరికీ thanks చెప్తూ మళ్ళీ ఇంకొకసారి 2-3 డేస్ తర్వాత ఇక్కడ మళ్ళీ ఒక విజిట్ పెట్టడానికి నేను వస్తాను. మళ్ళీ ఒకసారి పబ్లిక్ అందరికీ అడగడం జరుగుతుంది. Thank you.
లేదు సార్. ఆయన రమేష్ అని ఒక అతను ఉండేవాడు, ఆయన ఇప్పుడు ఇన్ఛార్జ్ ఉండేవాడు, ఆయన రావట్లేదు సార్. అది మొన్నకి రవి అని ఒక కుర్రోడు ఉండేవాడు, జెంటిల్మెన్. ఆ కుర్రోడు బాగా చేసేవాడు. ఇప్పుడు ఆయనకి ఎక్కడికో వేస్తారు. ఇప్పుడు మాకు లేడు, విఆర్ఓ లేడు, ఒకడే ఉన్నాడు.
అమ్మ, మీ సచివాలయంలోనే మీరు ఉన్న ప్లేస్లోనే ఒక టాయిలెట్ రేపటి నుంచి స్టార్ట్ అయిపోవాలి. పైన ట్యాంక్ స్టార్ట్ అయిపోయింది. పైన ట్యాంక్ అంటే సింటెక్స్ ట్యాంక్ ఫిక్స్ చేసి ట్యూబ్ లైట్ లేదు, ఫ్యాన్ లేదు చెప్తున్నారు. చేసేయండి త్వరగా.
వాళ్ళు భయంతో చెప్పరు సార్. వాళ్ళు మేము రోజు వెళ్తాం కాబట్టి మాకు తెలుస్తుంది బాగా. లేడీస్ స్టాఫ్ ఎక్కువ ఉన్నారు, టాయిలెట్ నీట్గా లేకపోతే ఎలాగ?
అంటే మీరు ఎందుకు చేయలేకపోతున్నారు పని? ఇది ప్రాబ్లం ఏంటి అంటే మీ ఆఫీసే మీ బాగాలేదు అంటే మీ బయట ఎలా పని చేస్తారు అప్పుడు? మీ ఎవరికి చెప్పలేదా ఇప్పటి వరకు? లేకపోతే చెప్పి మర్చిపోయారు, సర్లే అవదు పని అలా ఉంది.
అలా లేదు, అంటే టాయిలెట్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది సార్. కాకపోతే అది బాగా చేయించినా సరే ఈ శానిటేషన్ వాళ్ళు బయట వాళ్ళు.
సో అది బాగా చేయించండి.
మున్సిపాలిటీకి కూతవేటు దూరంలో ఉంది సార్. అంటే మున్సిపాలిటీ కాకుండా కమిషనర్ గారు తప్ప కానీ ఏ అభివృద్ధి లేదు. ఈ శానిటేషన్ అని అలాగే ఇప్పుడు సచివాలయం ఉంది, సచివాలయంలో ఎటువంటి మౌలిక సదుపాయాలు లేవు. స్టాఫ్ చాలా మంచివాళ్ళు, కంప్యూటర్ లేదు, వాళ్ళు ఎలా సార్ పనిచేస్తారు?
ఒక ట్యాపే పని చేస్తుంది. 10-15 మంది ఒక ట్యాప్ పని చేస్తారు.
ఎన్నిసార్లు చెప్పాము, కమిషనర్ గారు కూడా చెప్పాం.
ఒక ట్యాపే పని చేస్తుంది సచివాలయంలో, ఉన్నవన్నీ పని చేయవు.
నీళ్ళు చొక్కలు లేవు స్టాఫ్ తాగడానికి.
అది వర్కర్స్ మంచివాళ్ళు, ట్యాప్ అయితే మంచిది, మనం చెప్పిన వెంటనే రెస్పాండ్ అవుతారు. కానీ సిస్టమ్ మ్యాటర్ ఒక అప్లికేషన్ చేయాలంటే 3 రోజులు పట్టాలి.
ఎంత పెద్ద గ్రామం సార్, పశువుల హాస్పిటల్ లేదు సార్.
నెట్ అయితే అది.
10,000 పశువులు ఉన్నాయి ఇక్కడ, 10,000 మంది పాపులేషన్ ఉన్నారు జనాలు. కనీసం మౌలిక సదుపాయాలు లేకపోతే ఎందుకు సార్?
రోడ్ మొత్తం.
రోడ్డు మొత్తం అంటే మరి లేదు, ప్లేస్ లేదు సార్.